హాయ్, మేమైతే మంత్రాలయంకి వచ్చాము. మంత్రాలయంలో మేము ఫ్రెష్ అప్ అవ్వడానికి తీసుకున్న రూము పర్ పర్సన్ 200. మాకు రూమ్ అయితే దొరకలేదు ఇక్కడ. ఆ రోజు డిసెంబర్ 25th holiday కాబట్టి రూమ్స్ అన్నీ బుక్ అయిపోయాయి. సో ఇంకా మేము బస్ దిగి టెంపుల్ దగ్గరికి వెళ్ళే టైంలో ఒక పర్సన్ కనిపించి ఫ్రెష్ అప్ అవ్వడానికి 200 అని చెప్పారు పర్ పర్సన్. ఇంకా స్నానం అది చేసేసి టెంపుల్ దగ్గరికి వెళ్ళాలి కాబట్టి తీసుకున్నాము. టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము, కానీ ఫుల్గా ఉన్నారు. హాఫ్ డే మామూలుగానే ఫుల్గా ఉంటారంట ఈ టెంపుల్లో రాఘవేంద్ర స్వామి దగ్గర. కానీ ఇక్కడ తెలుగు వాళ్ళకన్నా కన్నడం వాళ్ళే బాగా వస్తున్నారు కర్ణాటక సైడ్ నుంచి. సో ఆటో వాళ్ళకి కానీ సెక్యూరిటీ వాళ్ళకి కానీ అందరికీ తెలుగు కన్నడం రెండు వస్తున్నాయి లాంగ్వేజెస్. ఇక్కడ లాకర్లు కూడా అంత అవైలబుల్ లేవు. మన బ్యాగ్ కానీ ఏమన్నా పెట్టుకోవాలనుకుంటే మనం ఎక్కడైతే కొబ్బరికాయ తీసుకుంటామో వాళ్ళ దగ్గరే మాట్లాడుకొని పెట్టేసుకోవాలి. సో మేమైతే టెంపుల్ దగ్గరికి వచ్చి క్రౌడ్ చూసి ఇప్పుడు దర్శనం చేసుకుంటే చాలా కష్టం అనిపించి ఇంక మేము అవుట్ సైడ్ ఉన్నవి ఒక 4, 5 అవి చూసుకుందామని చెప్పేసి వెళ్ళాము. అవి చూసుకొని వచ్చేసరికి ఏమన్నా క్రౌడ్ తగ్గిద్దేమో అని సో ఆటో మాట్లాడుకొని వెళ్ళాలన్నమాట. ఆటో వాళ్ళు కూడా ఫస్ట్ 200 అని చెప్తారు, కానీ బేరం ఆడితే 150కి ఒప్పుకుంటారు ఒక్కొక్కరికి. మాకు అది తెలీదు ఫస్ట్, మేము 200 ఇచ్చేసాము, ఇద్దరికి కలిపి 400. మీరైతే చూసుకోండి ఒకసారి ముందే. జనం చూసారా అసలు ఎలా ఉన్నారో. ఆ రోజు ఎండ కూడా బాగుంది, చల్లగా అయితే లేదు. కొంతమంది అయితే క్యూలోనే కక్కేసుకున్నారు, కళ్ళు తిరిగి పడిపోయారు ఈ ఎండకి, క్రౌడ్కి. నాకైతే తిరుమలే గుర్తొచ్చింది. కానీ తిరుమలలో ఇంకా బెస్ట్ అంటే పైనంతా కవర్ చేసి ఉంటుంది కదా, ఇక్కడ అలా లేదు, ఎండ తగులుతానే ఉంది. కొంచెం దూరం నడిచేదాకా అట్లనే ఉంటుంది, కొంచెం లోపలికి వెళ్తే అప్పుడు కొంచెం ఫ్రీగా ఉంటుంది అన్నమాట, షెడ్ లాగా ఉంటుంది.
ఇవి దేవస్థానం రూమ్స్ అంట. ఇవి ఆన్లైన్లోనే బుక్ చేసేసుకున్నారు చాలా వరకు. ఇక్కడ తీసుకోవాలనుకుంటే మాత్రం దొరకవు త్వరగా. పిల్లలతో ఎవరైనా రావాలనుకునే వాళ్ళు గురువారం కానీ శని ఆదివారాలు మాత్రం రావద్దు, చాలా టైం పడుతుంది. మేము ఆటో ఎక్కి మాట్లాడుకున్నామని చెప్పాం కదా. ఫస్ట్ అయితే అభయ ఆంజనేయ స్వామి టెంపుల్కి తీసుకొచ్చాడు. ఈ విగ్రహం అయితే 33 అడుగులు ఉంటుంది. 2021లో నిర్మించారంట. ఇప్పుడైతే పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. అక్కడే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కూడా ఉందంట. ఈరోజు ఫుల్ క్రౌడ్ వల్ల రూమ్స్ అన్నీ ముందే బుక్ అయిపోవడం వల్ల దేవస్థానం వాళ్ళవి అయితే 200 అలా ఉంటాయంట, 500 అలా. కానీ బయట 1000 అలా ఉండేవి. ఈరోజు జనం ఎక్కువ ఉండడం వల్ల డిమాండ్ బాగా చేస్తున్నారు. ఓ 3000 లేదా 5000 అలా చెప్తున్నారు. ఈ ఒక్కరోజు మాత్రమే కాదు, ఇట్లా ఏదన్నా ఫెస్టివల్ అకేషన్స్ అప్పుడు ఎలా వచ్చినా వీళ్ళు ఇంతే చెప్తారంట. మామూలు రోజుల్లో అయితే తక్కువే ఉంటాయంట రూమ్స్. ఇప్పుడైతే పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము.
ఇక్కడ నార్మల్గా దర్శనం చేసుకోవచ్చు అండ్ మన గోత్రం అవి చెప్పి చేయించుకోవచ్చు. అలా చెప్పి చేయించుకోవాలంటే 100 రూపీస్ పర్ కపుల్కి. 100 రూపీస్ తీసుకొని చేయించుకునే వాళ్ళకి మాత్రం ప్రసాదం ఇస్తున్నారు, మిగతా వాళ్ళకి ఇవ్వట్లేదు. ఇక్కడ కూడా బాగా జనం ఉన్నారనమాట. కానీ ఎంత జనం ఉన్నా ఇక్కడ త్వరగానే దర్శనం అయిపోయింది.
ஒரே கல்லு தான்.
ఇప్పుడైతే బ్యాక్ సైడే అన్నమాట ఇది లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. అక్కడికైతే వెళ్తున్నాం. కొంచెం ఒక 400 మీటర్స్, 500 మీటర్స్ అలా ఉంటుంది.
ಪೈನಾಪಲ್ ಕಲ್ಲಂಗಡಿ ಮಾಮೂಲ ಬೇಕಾ? ಬದನೆಕಾಯಿ ಬಟಾಣಿ ಅನ್ನ ತಗೋರಿ. ಅಕ್ಕ ತಗೋರಕ್ಕ, ಪೈನಾಪಲ್ ಬೇಕಾ? ಕಲ್ಲಂಗಡಿ ಬೇಕಾ? ಸೀಬೆಕಾಯಿ ಬೇಕಾ?
ಬೇಗ ಬೇಗ ಮೂವ್ ಮಾಡಿ, ಮೂವ್ ಮಾಡಿ. ಈ ಕಡೆ ನೋಡಿ ಲಕ್ಷ್ಮೀ ದೇವನ ಬೇಗ ಫಾಸ್ಟ್ ಆಗಿ ಮೂವ್ ಮಾಡಿ. ಗುರುವಾರ ಇವತ್ತು ರಾಯರ ವಾರ. ಯಾರ ಮನೆಗೆ ಚಕ್ರ ಬೇಕಿದ್ರೆ ಕೇಳಿ, 100 ರೂಪಾಯಿ ಕೊಡ್ತಾರೆ. ಬೇಗ ಬರ್ರಿ, ಮೂವ್ ಮಾಡಿ. ಹೆಸರಲ್ಲಿ ಬೇಕು, ಹೆಸರ ಮೇಲೆ ಪೂಜೆ ಮಾಡಿ ಕೊಡ್ತಾರೆ. ಬೇಗ ಬರ್ರಿ. ಹೋಗಿ ಪೂರ್ತಿ ಕಲ್ಲಿಂದ ಕಲ್ಲಿ ಬೆನ್ನಚ್ಚಿರಿ. ಬನ್ನಿ, ಬೆನ್ನಚ್ಚಿರಿ ಮಕ್ಕಳಿಗೆ ಬೆನ್ನಚ್ಚಿರಿ. ಬೆನ್ನು ನಿಮ್ಗೆ ಒಳ್ಳೇದಾಗೋದು. ಬೆನ್ನು ನೋವಿದ್ರೆ ವಾಸುಗುತ್ತೆ. ಬೆನ್ನಚ್ಚಿರಿ. ಲಕ್ಷ್ಮೀ ರಮಣ ಗೋವಿಂದ ಗೋವಿಂದ. ಬೆನ್ನಚ್ಚಿರಿ. ಬ್ಯಾಕ್ ಸೈಡ್ ಗುಜಲ, ಬ್ಯಾಕ್ ಸೈಡ್ ಕಲಿ. ಈ ಕಲಿಗೆ ಬೆನ್ನು ತಾಕ್ಸ್ಬೇಕು. ಬೆನ್ನು ನೋವಿದ್ರೆ ವಾಸುಗುತ್ತೆ.
అతను బ్యాక్ సైడ్ అవి ఉన్నాయి కదా రాళ్ళు, అవి వీపుకి తగలాలని చెప్తున్నాడు.
ಅಲ್ಲಿ ಕವರ್ ಕೊಡ್ತಾರೆ, ಕವರ್ ಇಸ್ಕೊಳ್ಳಿ. ಬೇಗ ಬರ್ಬೇಕು. ಹಿಂದ್ಗಡೆ ಬಹಳಷ್ಟು ಜನ ಭಕ್ತಾದಿಗಳಿದ್ದಾರೆ. ಬೇಗ ಮೂವ್ ಮಾಡಿ, ಮೂವ್ ಮಾಡಿ. ಈ ಕಲ್ಲಿಂದ ಹಿಡಿದು ಕಲ್ಲಿಗೆ ರೌಂಡ್ ಬನ್ನಿ. ಬೇಗ ಮೂವ್ ಮಾಡಿ, ಮೂವ್ ಮಾಡಿ. ಲಕ್ಷ್ಮೀ ಮಹಾಲಕ್ಷ್ಮಿ ದೇವತನ್ನೋ ಪ್ರತ್ಯಕ್ಷ ಆಯಿತು. ಇವತ್ತು ಗುರುವಾರ ರಾಯರ ವಾರ ಬಂದಿರಾ. ಇಲ್ಲಿ ಏನ್ ಕೊಡ್ತಾರೆ? ಲಕ್ಷ್ಮೀ ಚಕ್ರ ಕೊಡ್ತಾರ, ಮನೆಗೆ ತಗೊಳ್ಳಿ. ಹೆಸರು ಮೇಲೆ ಪೂಜೆ ಮಾಡಿ ಕೊಡ್ತಾರ, ಮನೆಗೆ ತಗೊಳ್ಳಿ. ಪೂಜೆ ಇಟ್ಕೋಬಹುದು, ತಲಬಾಳಕ್ಕೆ ಇಟ್ಕೋಬಹುದು, ಆಫೀಸ್ ನಲ್ಲಿ ಇಟ್ಕೋಬಹುದು, ಅಂಗಡಿಯಲ್ಲಿ ಇಟ್ಕೋಬಹುದು. ಇಲ್ಲಿ ಗರ್ಭಗುಡಿಯಲ್ಲಿ ಕೊಡ್ತಾರ, ನಿಮ್ಮ ಹೆಸರಲ್ಲಿ ಪೂಜೆ ಮಾಡಿ ಕೊಡ್ತಾರ. ಬೆನ್ ತಾಕ್ತಾರೆ ಕಲ್ಲಿಗೆ ರೌಂಡ್ ರೌಂಡ್ ಬನ್ನಿ. ಲಕ್ಷ್ಮೀ ರಮಣ ಗೋವಿಂದ ಗೋವಿಂದ. ಇವರ ನೋಡಿ, ಲಕ್ಷ್ಮೀ ದೇವಿ ಶಂಕು ಚಕ್ರ ಕಾಣಿಸುತ್ತಾ? ಈ ದೇವಿ ಮಹಾಲಕ್ಷ್ಮಿ ಉದ್ಭವ ಮೂರ್ತಿ. ರಾಯರಿಗೆ ದರ್ಶನ ಕೊಟ್ಟಿದ್ದಾರೆ. ರಾಯರಿಗೆ ತಪಸ್ಸು ಮಾಡಿಕೆ ಬಂಡಲ್ಲಿ ಆಂಜನೇಯ ಸ್ವಾಮಿ, ಈ ತಾಯಿ ಆಂಜನೇಯ ಸ್ವಾಮಿ ತೋರಿಸ್ಕೊಟ್ಟಿದ್ದಾರೆ. ರಾಯರ ತಪಭೂಮಿ ಪಂಚಮುಖ ಅಂದ್ರೆ ರಾಯರ ತಪಭೂಮಿ, ರಾಯರ ಮನೆ ದೇವರು. ಬೇಗ ಬರ್ರಿ. ಹಿಂದ್ಗಡೆ ಬಹಳಷ್ಟು ಜನ ಇದ್ದಾರ, ತೊಂದರೆ ಆಗ್ಬಾರ್ದಮ್ಮ. ಬೇಗ ಬರ್ರಿ. ಲಕ್ಷ್ಮೀ ಮಹಾಲಕ್ಷ್ಮಿ ದೇವತನ್ನೋ ಪ್ರತ್ಯಕ್ಷ ಆಯ್ತು. ಬೇಗ ನಮಸ್ಕಾರ ಮಾಡ್ಕೊಳ್ಳಿ, ಬೇಗ ಬರ್ಬೇಕು. ಮಂಗಳ ತತ್ವಗಳು ಬೇರೆಯವ್ರಿಗೆ ಅನುಕೂಲ ಮಾಡ್ಕೊಳ್ಳಿ. ಇವತ್ತು ಗುರುವಾರ, ರಾಯರ ವಾರ, ಭಕ್ತಾದಿಗಳು ಬರ್ತಾ ಇದ್ದಾರೆ. ಬೇರೆಯವ್ರಿಗೆ ತೊಂದರೆ ಆಗ್ಬಾರ್ದು. ರೌಂಡಾಗಿ ಬನ್ನಿ. ಕಲ್ಲಿಂದ ಕಲ್ಲಿಗೆ ಬೆನ್ನಚ್ಚರಿ, ಬ್ಯಾಕ್ ಸೈಡ್ ಗುಜರ್ಲ ಬೆನ್ನಚ್ಚರಿ, ಬೆನ್ನಚ್ಚರ ಮಕ್ಕಳಿಗೆ ಬೆನ್ನಚ್ಚರಿ. ಬೆನ್ನು ಬೆನ್ನು ಕಡಿಮೆ ಆಗುತ್ತೆ, ಬೆನ್ನು ವಾಸುಗುತ್ತೆ, ಬೆನ್ನಚ್ಚಬೇಕು. ರೌಂಡಾಗಿ ಬನ್ನಿ. ಯಾರ ಮನೆಗೆ ಫೋಟೋ ಬೇಕಿದ್ರೆ ಇಲ್ಲಿ ಲಕ್ಷ್ಮೀ ಚಕ್ರ ಒಳಗಡೆ 100 ರೂಪಾಯಿ ಕೊಡ್ತಾರ. ನಿಮ್ಮ ಹೆಸರು ಮೇಲೆ ಪೂಜೆ ಮಾಡಿ ಕೊಡ್ತಾರ, ಮನೆಗೆ ತಗೊಳ್ಳಿ.
ಬನ್ನಿ. ಆ ಕಲ್ಲಿಂದ ಕಲ್ಲಿಗೆ ಫೋಟೋ ಬೇಕಿದ್ರೆ ತಗೊಂಡೋಗಿ. ನಿಮ್ಮ ಮನೇಲಿ ಕಿರಿಕಿರಿ ಇದ್ದವರಿಗೆ, ಮನೇಲಿ ತೊಂದರೆ ಇದ್ದವರಿಗೆ, ಮನೇಲಿ ಭಯ ಭೀತಿ ಅದೆಷ್ಟು ವಿದ್ಯಾಭ್ಯಾಸಕ್ಕೆ ಎಲ್ಲದಕ್ಕೂ ಈ ದೇವಿ ಹೊರ ಕೊಡ್ತಾಳೆ. ಲಕ್ಷ್ಮೀ ಚಕ್ರ 100 ರೂಪಾಯಿ ಕೊಡ್ತಾರ. ತಲಬಾಲ
ನಿಮ್ಮ ಕೈಲಿಂದ ನೀವೇ ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡ್ಕೊಂಡು ಆಗ್ಬೋದು.
ఇంకా బిచాలేకి అయితే వచ్చేసాము. ఇది బిచాలమ్మ టెంపుల్. రాఘవేంద్ర స్వామి ఇక్కడే జన్మించాడంట, ఈ ప్లేస్లోనే. మరి ఆ ప్లేస్కి మేమైతే వెళ్ళలేదు. ఇక్కడ దగ్గరలో ఏదో ఇంక ఈ టెంపుల్ పక్కనే తుంగభద్ర రివర్ ఉంది. ఇక్కడంతా మోస్ట్లీ తుంగభద్రనే అంట. మంత్రాలయం నెల్లూరు నుంచి రావాలనుకునే వాళ్ళు నెల్లూరు నుంచి నైట్ ప్రతిరోజు 8కి అలా బస్సు ఉంటుందంట. ఒక్క బస్సే ఉంటుందంట. నైట్ 8కి ఎక్కితే మార్నింగ్ 7కి మంత్రాలయంలో దించేస్తారు. అది బద్వేలు, మైదుకూరు, కర్నూలు, ఎమ్మిగనూరు, తర్వాత మంత్రాలయం ఇలా ఆగుతూ వస్తుంది.
తుంగభద్ర రివర్. మాకైతే 5 ప్లేసులు చూపించేశాడు. ఐదో ప్లేస్ ఏదో ఉందంట, అది అప్పుడు క్లోజింగ్లో ఉందంట. సో ఇంకా రిటర్న్ మంత్రాలయంకి తీసుకొచ్చేసాడు. మేము ఇంకా దర్శనం చేసుకుందాం అని చెప్పేసి వచ్చేసాము. కొంచెం తగ్గింది, కొంచెం అంటే తగ్గలేదు కానీ మార్నింగ్ మీద కొంచెం ఒక 5% అలా తగ్గినట్లు అనిపించింది. అయినా ఇంకా తప్పదు కదా, చేసుకోవాలి కాబట్టి ఇంక వెళ్ళిపోయాము. రాఘవేంద్ర స్వామి దర్శనం కంటే ముందు మంచాల అమ్మవారి దర్శనం చేసుకోవాలంట. తిరుపతిలో తిరుమలకి వెళ్ళే ముందు వరాహస్వామి దర్శనం ఎలాగో ఇక్కడ అలా అంట. మా దర్శనం అయితే 3.5 గంట పట్టింది. ఇది లోపల దర్శనం అయిపోయి బయటకు వచ్చినప్పుడు చూడండి జనం ఎలా ఉన్నారు. మేము ప్రసాదం కూడా తీసుకోలేకపోయాము ఈ జనాన్ని వల్ల. అప్పటికే అయిపోయింది, చాలా ఎక్కువ టైర్డ్ అయిపోయాము. ఆ ఫ్యాన్ చూసారా, హెలికాప్టర్ రెక్కలు ఉన్నట్టున్నాయి. అది కానీ స్పీడ్ పెంచారంటే అందరు ఎగిరిపోతారు. చూడండి, అది ఎంత స్లోగా తిరుగుతుంటేనే గాలి చాలా వస్తుంది. Okay friends, bye.